చైనా అన్నంత పని చేసింది. టిబెట్లోని యార్లుంగ్ సాంగ్పో అంటే ఇండియాలో బ్రహ్మపుత్రగా పిలుచుకునే ఆ నదిపై భారీ డ్యాంను నిర్మించడానికి సిద్ధమవుతోంది. ఈ డ్యాంను పద్నాలుగు లక్షల కోట్లతో నిర్మిస్తోంది. ఇప్పటి వరకు ప్రపంచంలోనే అతిపెద్ద డ్యామ్ అయిన త్రీ గోర్జెస్ను చైనానే నిర్మించింది. ఈ డ్యామ్ ద్వారా భూమి తన చుట్టూ తాను తిరిగే స్పీడ్లో పాయింట్ టూ సెకండ్స్ స్లో అవుతుంది. అంతటి పెద్ద డ్యామ్ ఇది. ఇప్పుడు అంతకంటే పెద్ద డ్యామ్ను నిర్మించడానికి చైనా ట్రై చేస్తుంది. దీనికి తాజాగా ఆ దేశ ప్రధాని లికియాంగ్ శంకుస్థాపన చేశాడు. అయితే ఈ డ్యామ్ను కనుక నిర్మిస్తే అది భారత్, బంగ్లాదేశ్కు పర్యావరణ పరంగా తీవ్ర ఇబ్బందులు ఎదురవుతాయి. నీటి లభ్యత కొద్ది శాతం తగ్గినా దాన్ని ఇండియా కవర్ చేయగలదు. కానీ దీన్ని వెపనైజ్ చేస్తే మరీ ప్రమాదం. ఈ డ్యామ్ నుంచి ఉన్నట్లుండి వరదలను సృష్టించగలదు చైనా. అందుకే భారత్ దీన్ని వ్యతిరేకిస్తోంది. అయితే మన దేశం దీన్ని ఎంత వ్యతిరేకించినా చైనా వెనక్కి తగ్గదు. కాబట్టి దీనికి ఆల్టర్నేటివ్గా ఏమైనా ఆలోచించాల్సి ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. దీనికి మోదీ ఎలాంటి మందు కనిపెడతారో చూడాలి మరి.